హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంక ఈరోజు మంగళవారం. మంగళవారం రోజు అయితే రేణుకా ఎల్లమ్మ తల్లి పూజ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే దేవుడి పటాలన్నీ నీట్గా క్లీన్ చేశాను. ఇంక ఇల్లు అంతా కూడా నీట్గా ఊడ్చేసి శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు దేవుడి పటాలు అయితే బొట్లు అవి పెట్టుకొని పూజించుకుంటున్నాను చూడండి. పసుపు కలుపుకున్నాం దేవుని పటాలు పూజించుకోవడానికి. ఇంక ఈ నీళ్ళు అయితే నిండుగున్న నీళ్ళు ఫ్రెండ్స్, కొంచెం నిండుగున్న నీళ్ళు తీసి పక్కన పెట్టుకుందాం. ఇంక ఈరోజు అయితే వాన పడుతుంది, టాపీ వాళ్ళు కూడా ఎవరు పనికి అయితే రాలేదు. ఫస్ట్ వినాయకుడిని పూజించుకుందాం. వినాయకుడిని పూజించుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే రేణుకా ఎల్లమ్మ తల్లిని పూజించుకుందాం. దేవుడి పటాలన్నీ పూజించుకున్నాను ఫ్రెండ్స్. చూడండి టమాటా బాక్స్. ఈ టమాటా బాక్స్ అయితే ఇటు పక్క కోసేసి దేవుడి పటాలు పెట్టుకోవడానికి రెడీ చేసుకున్నాను. ఇంక ఇప్పుడు దేవుడి పటాలన్నీ పూజించుకున్నాను కదా, దేవుడి పటాలన్నీ పైన పెట్టేసుకుందాం. ఫస్ట్ రేణుకా ఎల్లమ్మ తల్లి పటం.
దేవుడి పటాలన్నీ అయితే ఇలా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు పూలు పెట్టుకుందాం. ఈ పూలు అయితే 20 రూపాయలు ఫ్రెండ్స్. విడిగా పూలు తెప్పించాను. ఇంకా ఆవు నెయ్యి ప్యాకెట్ ఒకటి తెప్పించాను. కడ్డీలు అయితే ఇంట్లోనే ఉన్నాయి. ఇంక ఇప్పుడు పూలు పెట్టుకుందాం దేవుడికి. ఫస్ట్ వినాయకుడికి పెడతాం. ఇంకా దేవుడి పటాలు పెట్టుకోవడానికి అయితే ఎక్కడా లేదు ఫ్రెండ్స్, అందుకని ఇలా పెట్టాము. ఇంకా ఎక్కడ పెట్టినా మా రేణుకాదేవి మా బుజ్జి పీకి పడేస్తారు.
చిట్టి.
పూలు అయితే చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్.
అదేం కాదు, నువ్వే దొంగ చేసావు.
పూలన్నీ అయితే పెట్టేశాను దేవుని పటాలకి. ఇంక ఇప్పుడు దీపారాధన చేసుకుందాం. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎంతమంది రేణుకా ఎల్లమ్మ తల్లి పూజ చేస్తారో కామెంట్ చేయండి. అరోమాకు చిట్టి. ఇంక ఇప్పుడు ఒత్తులేసి దీపారాధన చేసుకుందాం. ఇప్పుడు కడ్డీలు
కవరులు సంచి తెచ్చారా?
ముట్టించుకుందాం.
ఈ సంచి తీసుకోవాలా?
కాగితాలన్నీ ఆన్ చేసా ఫోన్.
ఇంక ఇప్పుడు ఈ ధూపం కూడా ముట్టించుకుందాం.
దీపారాధన అయితే చేశాను ఫ్రెండ్స్. ఇంకా దేవుడికి ప్రసాదం అయితే పంచదార పెట్టాను, నిండుగున్న నీళ్ళు, ఇంకా పువ్వులు అన్నీ, ఇంకా అగరబత్తులు కూడా ముట్టించుకున్నాను. ఇంకా హారతి ఒకటైతే ఇస్తాను. ఇంకా రేణుక ఎల్లమ్మ తల్లి పూజ అయితే మేమైతే ఇలా చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి.
ఇగును ఇగును.
ఏ బుజ్జి?
అమ్మ బుద్ధిని జాయిన్ చేస్తా పెట్టి నీకు ఎందుకంటే.
అమ్మా, నువ్వు బోను బుట్టలన్నీ ఒకసారి కుప్ప చేసి బర్రె ఆ టచ్ లేదమ్మా.
చెప్పులు చెప్పులు నాకు చెప్పులు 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 బుద్ధి ఎంత బాయ్ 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 బాయ్.
ఇదే ఫ్రెండ్స్ మా హోమ్ టూరు చూడండి. ఇంకా చుట్టూరు అయితే పట్ల కట్టుకొని ఉంటాము. ఇంకెక్కడైతే ఫ్రిడ్జ్ పెట్టాను చూడండి, ఇంక ఇక్కడ ఫ్రిడ్జ్, ఇంకెక్కడైతే టీవీ, ఇక్కడ టీవీ, ఇంక ఇక్కడ ఒక మంచం వేసాము. ఇంకెక్కడైతే బీరువా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకెక్కడైతే చూడండి ఇంకా బల్లలు చిన్నవి బండలు పెట్టి, ఇంకెక్కడైతే గిన్నెలు, ఇంకా తోముకున్న అంట్లు ఉంటాయి. కొన్ని కొన్ని సరుకులు అయితే ఈ బకెట్లో పెట్టి పెట్టాను. ఇంకెక్కడైతే గ్యాస్ పొయ్యి చూడండి.
గ్యాస్ పొయ్యి ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకా మనకి చిన్న చిన్నవి ఉంటాయి కదా, సాల్ట్, పసుపు అన్నీ అయితే ఈ బకెట్లో పెట్టి చిన్న చిన్న డబ్బాలు ఇంకా ఖాళీ లేదని చెప్పి ఇక్కడ ఈ బకెట్లో పెట్టాను. ఇంక ఇదే ఫ్రెండ్స్ మా హోమ్ టూరు. హోమ్ టూర్ అంటే అడిగారు కదా, కొంతమంది అడిగారు వీడియోలో, మీరు లోన్ ఉండి ఇల్లు చూపించండి అని. ఇంక ఇదే పట్ల కట్టుకొని ఇంకా ఇవే కట్టే అపార్ట్మెంట్లు కాబట్టి ఇంకా చుట్టూరు పట్ల కట్టుకొని ఉండటమే. ఈ అపార్ట్మెంట్ మొత్తం పూర్తయినాక అప్పుడు రూమ్ కడతారంట. ఇంకా అందుకని ఇంకా అప్పుడు దాకా ఇట్లా పట్ల కట్టుకొని అయితే ఉంటున్నాము. చూడండి మా హోమ్ టూరు ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. గ్యాస్ పొయ్యి అయితే ఇక్కడ పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను కూర్చొని వంట చేసుకుంటాను. ఇంక ఈరోజు ఉదయాన్నే అన్నం వండేసాను. ఇంకా ఉదయాన్నే రాత్రి మిగిలిన సద్దన్నం ఉంటే నిమ్మకాయ కాకుండా మామూలు చింతపండు పులిహారం చేశాను మా పిల్లలకి. ఇంకా చుట్టూరు పట్లే ఫ్రెండ్స్. ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి. మొన్న అయితే చిన్న పాము పిల్ల ఒకటి వచ్చింది, చంపేశాము. ఇంకా చుట్టూరు పట్ల కాబట్టి గోడలు అయితే ఏమీ రావు రూమ్ అయితే. ఇంకా పట్ల కట్టుకొని ఉంటాం కాబట్టి ఇంకా అన్నీ వస్తుంటాయి. చూడండి, ఇంక ఈరోజు మంగళవారం కాబట్టి రేణుక ఎల్లమ్మ తల్లి పూజ చేశాను ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి రేణుక ఎల్లమ్మ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా అటు పక్క అయితే టీవీ ఉంటుంది, ఇంకా మంచం ఒకటి ఉంది కదా, ఆ మంచం మీద అయితే మా రేణుకాదేవి నేను పడుకుంటాము. ఇంకా వాన పడుతుంది కదా, పిల్లలకు కూడా స్కూల్ సెలవులు ఇచ్చారని నేనైతే ఇంక ఈరోజు గారెలు చేద్దామని నానబెట్టాను ఫ్రెండ్స్. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా అన్నం అడిగి తినేశారు. ఇంకా మధ్యాహ్నం అయితే ఈ మినపప్పు అనేది శుభ్రంగా నీట్గా కడుక్కొని మినపగుళ్ళు నానబోసాను గారెలకి. శుభ్రంగా కడుక్కొని గారెలు చేసుకుంటాను ఫ్రెండ్స్. మా పెద్ద పాప, రెండో పాప అండి. ఫస్ట్ విజయవాడ వచ్చినప్పుడు ఇలా ఉన్నారు. ఇంకా మూడో పాపను నాలుగో పాప అండి, లక్ష్మీప్రియాను శ్రీవల్లి ఇలా ఉన్నారు విజయవాడ వచ్చినప్పుడు. ఇంకా మా రేణుకాదేవి చూడండి, పుట్టినప్పుడు అయితే ఎలా ఉందో, విజయవాడలో ఉన్నప్పుడు పుట్టింది మా రేణుకాదేవి. చిన్నప్పుడు అయితే ఎలా ఉంది చూడండి, ఎలా ఉందో, చాలా బాగుంది కదా. పెద్ద అయ్యేకొంది కొంచెం సన్నబడిపోయింది. అప్పుడైతే చాలా బాగుంది, ఇప్పుడైతే ఎలా ఉంది చూడండి. టైం అయితే 1 అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా గారెలు చేద్దామని ఇంకా గారెల పిండి అయితే మిక్సీ చేసుకొని రెడీలో పెట్టుకున్నాను. ఇంకా టమాటా, పచ్చిమిరపకాయలు, ఇంకా శనగిత్తనాలు వేసుకొని చట్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా అన్నంలోకను గారెల్లోకి రెండింటికి సరిపోయేటట్టు చేసుకుంటున్నాను. ఇంకో పొయ్యి మీద అయితే నూనె కాగుతుంది చూడండి. ఇంకా వేడి వేడిగా గారెలు రెడీ చేసుకుందాం. నూనె వేడైపోయింది ఫ్రెండ్స్, గారెలు చేసుకుంటున్నాను చూడండి.
అలా కాదు, అలా గారెలు చేయటం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, వేడివేడిగా గారెలు చాలా బాగున్నాయి. ఈ చల్లటి గాలికి వానకి వేడి వేడి గారెలు చాలా బాగున్నాయి. గారెలు చేయటం అయితే అయిపోయింది. పేరు తెచ్చుకుని తినవే. బాయ్ బాయ్ అందరికీ.